1 lakh gate pass arrange చేస్తే అది పోయాలి. మళ్ళీ సంబంధం ఆల్మోస్ట్ ఒకటి 1050, ఒకటి 150, ఇంకోటి మొత్తం 2700 ప్యాకెట్స్ దాకా ఉన్నాయి. దాకా ఉన్నాయి అన్ని వెహికల్స్. అక్కడ ఎవరిని కలవాలి? అక్కడ వాళ్ళు ఉన్నారు, అక్కడ రెవెన్యూ వాళ్ళందరూ కోఆర్డినేట్ చేస్తారు.
ఇక్కడ ఎవరో ఒకరి నెంబర్ తీసుకోండి మీరు.
ఆ సార్ నెంబర్ తీసుకొని ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఏదైనా ఇబ్బంది అయితే ఫోన్ చేయండి.
ఫోన్ చేయండి.
దాని వెనకాల పెట్టించు, దాని వెనకాల. ఇవన్నీ 150. దాని పక్కకి
వాళ్ళందరికీ కూడా పెద్ద పెద్ద వెహికల్స్ కాకుండా చిన్నవి ఆటోస్ పెట్టించండి. ఆటోస్ ఒక 6 పెట్టించండి అక్కడ, దాన్ని సర్క్యులేట్ చేయించండి. వేరే అదర్ దాన్ ఇంకొక 7th auto allow చేయొద్దు. ఒక 6 ఆటోస్ హైయర్ చేసుకోండి, అక్కడ పెట్టి అందులోంచి డంప్ చేసుకోవడానికి. అంతకే అవసరమైతే మనం మున్సిపాలిటీ నుంచి అక్కడ వర్కర్స్ పిలిపించండి ఒకసారి. మరి ఎంతో మంది వాలంటీర్స్ పిలిపించి, చాలా మంది వాలంటీర్స్ బయటకు వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని పిలిపించండి. అందులో డంప్ చేస్తారు, తీసుకెళ్తారు, అందులో పెడతారు, తీసుకొస్తారు, అంతే. ఓకే, అందరూ హెల్ప్ చేస్తారు. అందరూ చేయండి. ముందు క్లియర్ చేయండి, ముందు క్లియర్ చేయండి.
నాకు అమౌంట్ ఎంత మీకా?